నమస్తే అండి, welcome back to family chef Telugu. ఈరోజు పైనంతా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే చికెన్ ఫ్రైని ఎంత ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. పావు కిలో చికెన్ తీసుకున్నానండి నేను. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారం, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మసాలా పౌడర్ వేసుకోవాలండి. దానికి దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు, రెండు యాలకులు, మూడు లవంగాలు తీసుకొని మెత్తగా దంచుకొని ఇప్పుడు ఈ చికెన్లో వేసుకోవాలి. అందులోనే ఒక అరబద్ద నిమ్మకాయని మనం అందులో పిండుకోవాలి. ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని చికెన్కి మొత్తం కూడా ఈ ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టే విధంగా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకోవాలండి. ఇందులోనే ఒక గుడ్డును పగలగొట్టి తీసుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా జాగ్రత్తగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటి కూడా ఆయిల్లో వేస్తూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ని వేసిన తర్వాత వెంటనే కదపకూడదండి. ఒక అర నిమిషం పాటు మనం దాన్ని అలానే వదిలేసి దాని తర్వాత మనం దాన్ని నెమ్మదిగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పీసెస్ని మనం ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా పైనంతా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ చికెన్ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you. If you like this video, please like, share and subscribe.